Andhra Pradesh ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇవాళ తన సొంత జిల్లా కడప టూర్కు వెళ్లబోతున్నారు. పులివెందుల్లో ఆయన పర్యటించబోతున్నారు. 841 కోట్ల రూపాయలతో నిర్మించిన పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించబోతున్నారు. సీఎం పర్యటన కోసం అధికార యంత్రాంగం ఏర్పాట్లు పూర్తి చేసింది. ఇవాళ ఉదయం 10:40 పులివెందులకు చేరుకుంటారు సీఎం జగన్. అక్కడి నుంచి రోడ్డు మార్గాన ప్రభుత్వ ఆసుపత్రి దగ్గరకు వెళ్తారు. నూతనంగా నిర్మించిన హాస్పిటల్ను ప్రారంభించబోతున్నారు. ఆ తర్వాత బనానా ఇంటిగ్రేటెడ్ ప్యాక్ హౌస్ దగ్గరికి చేరుకుంటారు జగన్. మధ్యాహ్నం 12:25 వరకు కాంప్లెక్స్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొంటారు. అనంతరం అక్కడి నుంచి వైఎస్ఆర్ జంక్షన్ వద్దకు చేరుకుని ప్రారంభిస్తారు. ఇక సెంట్రల్ బోలే వార్డును కూడా ప్రారంభించబోతున్నారు సీఎం జగన్. ఆ తర్వాత వైఎస్ జయమ్మ షాపింగ్ కాంప్లెక్స్ ను ప్రారంభించబోతున్నారు. ఇక మధ్యాహ్నం 1 గంటకు గాంధీ జంక్షన్ కు చేరుకుని అక్కడ జంక్షన్ను ప్రారంభిస్తారు. ఆ తర్వాత వైఎస్ఆర్ ఉలిమెల్ల లేక్ ఫ్రంట్ వద్దకు చేరుకుని ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొంటారు. ఆ తర్వాత ఆదిత్య బిర్లా యూనిట్ ఫేజ్ 1ని ప్రారంభిస్తారు. ఇక మధ్యాహ్నం 2:35 వైఎస్ఆర్ మెమోరియల్ పార్క్ వద్దకు చేరుకుని ప్రారంభ కార్యక్రమంలో పాల్గొంటారు సీఎం జగన్. సాయంత్రం 4:30 కడప ఎయిర్పోర్టుకు చేరుకుని తాడేపల్లికి తిరుగు పయనమవుతారు.